ఋత్విక్శాల. ఋత్వికులు ఆ ఇంట్లో ఈ ఇంట్లో అక్కడ ఇక్కడ ధర్మం ప్రకారం ఉండకూడదు. యజ్ఞశాల ప్రాంగణం దాటి ఋత్వికులు వెళ్ళకూడదు. ధర్మశాస్త్ర ప్రకారం అయితే ఏ ప్రాంగణం అయితే ఉంటుందో ఆ ప్రాంగణంలోనే ఉండాలి, అది దాటి వెళ్ళకూడదు. అది కూడా అంతా ఈ ప్రాంగణం ఉండాలి. కావాలంటే 20 ఎకరాలు కావాలి, 15 ఎకరాలు ల్యాండ్. ఎన్ని ఎకరాలు కావాలి? 15-20 ఎకరాలు ల్యాండ్ కావాలి. అంటే ఇవన్నీ ఉండాలి. యజ్ఞ నిర్వహణ విధి నిర్వహణ 20 ఎకరాలు 30 ఎకరాలు ఉండాలి, సరిపెట్టుకోవచ్చు కాకుండా. ఎందుకంటే ఇవన్నీ నిర్వహించాలంటే ఒక మళ్ళీ ఇలా పెద్ద షెడ్లు ఒక 4 2 షెడ్లు 3 షెడ్లు వేయాలి, పార్టీషన్ చేయాలి, ఒక రూములు పెట్టాలి, మళ్ళీ ఇలాంటి బల్లలు వేసి పడుకుని పెట్టాలి, ఆ చేపలు ఇవ్వాలి. ఇప్పుడు కొత్త చేపలు, ఇప్పుడు ఎవరో ఒక అమ్మాయి 400 చేపలు ఇచ్చారు, ఒక ట్రూప్ చేపలు ఇచ్చారు. ఇందాక నాకు తెలిసింది, రాత్రి తెలిసింది ఒకటి. అంటే వాళ్ళకి అక్కర్లేదు, ఒక 40 మందికో 50 మందికో 60 మందికో 70 మందికో చేపలు వచ్చేసాయి, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు ఇచ్చారు. అర్థమైందమ్మా? అంటే విశేషంగా కార్యక్రమం చేసేటప్పుడు దీనికి ప్రమాణం అది. ఏంటమ్మది ప్రమాణం. అలాగే కాకుండా వచ్చినటువంటి వ్యక్తులందరికీ కూడా పానీయాలు ఇవ్వమని యాగంలో చెప్పింది. ఏం చెప్పిందమ్మా శాస్త్రంలో? స్వీట్ పానీయాలు పెట్టమని చెప్పింది. మనం పెట్టట్లేదు, అర్థమైందా? ఒక్కోసారి కొంచెం స్వీట్ పానీయాలు కూడా ఇవ్వాలి. యజ్ఞం అంటే ఎందుకు ఖర్చు అవుతుందంటే అంత ఖర్చు అవుతుంది. దానికి కావలసిన నిర్వహణలన్నీ చేయాలి. ఒక్కరోజు యాగం చేస్తుంది, ఒక గంట యాగం చేసినా అవన్నీ అవసరమే. అప్పుడే దానికి తగిన ఫలితం వస్తుంది. దేనికి దాన్ని నిర్వహించినప్పుడు మాత్రమే. ఎలా అయితే లేకపోతే ఫలితం వచ్చేటువంటి తక్కువ ఉంటుంది. నువ్వు ఎంత చేసేవో, ఎంత పిండేస్తే అంతే అవసరమో యజ్ఞం దీక్ష కూడా అంత అవసరం. ఇది ఎంత అవసరమో మంత్రం కూడా అంత అవసరం. మంత్రం ఎంత అవసరమో అందులో వేసే ఘృతం కూడా అంత అవసరం. ఏది అవసరమా? ఘృతం అంటే తెలుసా? నెయ్యి. ఘృతం అంటే ఏంటి? నెయ్యి లేకుండా హోమం చేస్తారా? ఒక ఆయన వచ్చాడు, మేము నెయ్యి వేయమండి, మేము కోటి పిడకలతో హోమం చేయాలని నిశ్చయించుకున్నాం స్వామీజీ. కరెక్టే. పిడకలు నిప్పులో వేసేస్తూ ఉంటాం, ఎవరు స్వీకరిస్తారు? ఎవరు స్వీకరిస్తారు? స్వీకరించే వాళ్ళు ఉండాలా అక్కర్లేదు? స్వీకరించే వాళ్ళు ఉండాలా అక్కర్లేదు? ఉండాలా? ఎవరు స్వీకరిస్తారు పిడకలు? స్వీకరించేవాడు ఎవరు?
ఏం చేశారు? ఆవు నెయ్యిని మాత్రమే స్వీకరిస్తారు. మనం వేసే ద్రవ్యాలు వాళ్ళకి ఉపపతులుగా ఉన్న వాళ్ళందరూ స్వీకరిస్తారు. అమ్మవారికి కావాల్సింది గుడాన్న ప్రీతి మానసే అన్నాం. అర్థమైందమ్మా? గుడాన్నం తీసుకుంటుంది అంటే బెల్లం అన్నం పాయసం, బెల్లం పాయసం అంటే ఉత్తి బెల్లం పాయసం అని కాదు, అందులో తగినంత నెయ్యి వేయాలి. నెయ్యి వేయకపోతే దానికి ఆ ప్రసాదానికి ఉండదు. అర్థమైందమ్మా? కాబట్టి యజ్ఞ విధి అంత బాగా నిర్వహించినప్పుడు ఆ ఫలితం కూడా అలాగే వస్తుంది. వచ్చినటువంటి భక్తుల్ని మనం ఆరాధించాలి. అలాగే మీకు ఇంకొక విషయం చెప్తున్నా. ఇప్పుడు కుంకుమార్చన చేస్తుంది, రేపు లక్ష కుంకుమార్చన, రేపు రోజు కుంకుమార్చన జరుగుతుంది. కోటి కుంకుమార్చన శుక్రవారం, వచ్చే శుక్రవారం. కోటి కుంకుమార్చన నేను ఒకసారి చేసినప్పుడు 42 బస్తాలు, 42 క్వింటాల కుంకుమ చాలే, కొంచెం కొంచెం వేస్తే సరిపోతుంది. కుంకుమార్చన యథావిధిగా చెప్పినప్పుడు కోటి కుంకుమ యథాశక్తి కుంకుమార్చన అయినప్పుడు అది 50 కేజీలు అవ్వచ్చు, 20 కేజీలు అవ్వచ్చు, 100 కేజీలు అవ్వచ్చు. ఎంత అవుతుందమ్మా? ఎంత అవుతుంది? సహస్ర కుంకుమార్చన ఎవరైనా అమ్మవారికి చేస్తున్నారు, ఒక మినిమం తక్కువ వేస్తే ఎంత పడుతుంది? అమ్మవారికి ఎంత వేస్తే కేజీ, పావు కేజీతో కూడా సెట్ చేయొచ్చు. నలుపు వేయకూడదు, బొట్టిని చెరిపినతో సమానం అవుతుంది. ఏమవుతుంది? నుదుట బొట్టిని చెరిపినట్టు లెక్క అవుతుంది. ఇలా ఇలా వేస్తే ఇలా వేయాలి. ఇలా పెట్టుకుంటూ సుమారుగా 13,000 పైగా అవుతాయి. అక్కడ 10,000 10,000 అనుకోవడం కానీ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి 13,000 పైగా పారాయణలు అవుతాయి. కారణం ఏంటంటే బయటికి బ్రాహ్మణులు వెళ్ళారనుకో అది తక్కువ అవుతాయి. ఆ బ్రాహ్మణులందరూ ఇక్కడ ఎక్కువ మంది ఉంటారు కదా, పారాయణలు పెరుగుతుంటాయి, 15,000 కూడా అవుతాయి.